శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఉద్యోగం మారాలి, కొత్త జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాము కానీ జాబ్ రావడం లేదు. అలాంటి వారందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చేసే కొన్ని పరిహారాలు అయితే మనం తెలుసుకుందాము. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, ఉద్యోగం మారాలని ఎదురు చూస్తున్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేయండి. ముందుగా మనము అసలు శ్రావణ మాసం గురించి, ఆ పరమేశ్వరుడు గురించి మాట్లాడుకుందాము. మహాదేవుడికి మీరు ప్రతిరోజు కూడా ఒక చెంబు నీటితో అభిషేకం చేయాలి. మనము చాలామంది దేవీ దేవతలను చూసినప్పుడు, మనం అమ్మవారిని చూసినప్పుడు ఆమెకు ఒక చీరను పెట్టాలి, పట్టు శాలువాలు కావాలి, వెండి బంగారు ఆభరణాలు కావాలి, వినాయకుడికి మోదకాలు కావాలి, శ్రీకృష్ణుడు విరాట రూపము గొప్ప వస్త్రాలు, ఫ్లూట్ కావాలి. కానీ మహాదేవుడు ఆయనకు మనము ఇతర దేవుళ్ళకి అర్పించలేని అసాధారణమైనవి అర్పిస్తాము. ఎందుకంటే ఆయన విచిత్ర స్వభావుడు. మీరు ఉమ్మెత్త చెట్టుని చూసి ఉంటారు, దానిని పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉంటారు. బిల్వ పత్రాలను సమర్పించవచ్చు. ఇవి ఆ పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. ఎందుకంటే వీటిని లోకంలో ఎవరూ కూడా స్వీకరించరు. అలాంటి వాటిని మహాదేవుడు స్వీకరిస్తాడు. అందుకే మహాదేవుడితో సంబంధం కలిగి ఉంటే విశ్వంలో అద్భుతమైన శక్తిని అనుభవించగలరు. అసఖ్యమైన దానిని కూడా సఖ్యంగా చేయగలరు. ఇప్పుడు మీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదు, మీ బాస్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు. దీనిని పరిష్కరించుకోవడం కోసము మీరు ఈ చిన్న పనిని చేయండి. ఒక చెంబు నీటిని తీసుకోండి. అందులో కమల పూసలు ఉంటాయి కదా, కమల పూసలను తీసుకోండి. ఒక 5 రూపాయల నాణాన్ని వేయండి. ఆ నీటిని తీసుకుని వెళ్ళి శివుడికి అభిషేకం చెయ్యండి. మీరు ఆ మహాదేవుడితో మాట్లాడండి. నాకు తెలుసు మీరు నాకు ప్రమోషన్ వచ్చే విధంగా చెయ్యగలరు, దయచేసి అది జరగనివ్వండి. ఎలా జరుగుతుందో నాకు తెలియదు, అది మీ పని, నేను మాత్రము భక్తితో మీ సేవ చేస్తాను. ఈ ప్రక్రియను మీరు శ్రావణ మాసంలో ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేయండి. ఖచ్చితంగా మీరు నమ్మండి, శ్రావణ మాసం ముగిసేలోపు ఎక్కడో ఒక చోట నుండి మీరు శుభవార్తను వింటారు. 100% మీరు శుభవార్తను వింటారు. ఈ రెమెడీ చాలామందికి ఉపయోగపడింది. చాలా తక్కువ ఖర్చుతో చేయగలిగిన రెమెడీ, కానీ చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇప్పుడు మనము సంబంధాల గురించి మాట్లాడుకుందాము. భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగోకపోయినట్లయితే ఏం చేయాలి? మీరు నిద్రించే దిక్కును చూసుకోండి. నార్త్ ఈస్ట్లో మీరు నిద్రపోతూ ఉన్నట్లయితే ఆధ్యాత్మికత పెరుగుతుంది, కానీ మీ సంబంధాలు బలహీనమవుతాయి. భార్యాభర్తల సంబంధాలకు సంబంధించిన దిక్కు సౌత్ వెస్ట్. ఈ దిక్కులో పడక గదిని ఏర్పాటు చేసుకోండి. మీ బెడ్షీట్ని చూడండి, లైట్ కలర్స్లో ఉండాలి. అప్పుడే ప్రేమ సంబంధము అనేది బలంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా గులాబీ పువ్వులను లేదా గులాబీ రేకులను వాడండి. శుక్రుని యొక్క ప్రభావం పెరుగుతుంది. అది ప్రేమ ఆనందానికి కారక గ్రహము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.